ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా 6 ఏళ్ల పాటు ఆ నియోజకవర్గ టీడీపీ రావణ కాష్టంలా రగులుతోంది. పార్టీకి బలంగా ఉన్న ప్రాంతంలో రెండు వర్గాలుగా విడిపోయి నిత్యం ఘర్షణలకు కేంద్రంగా మారింది. సరిగ్గా అలాంటి చోట ఎన్నికల సమయానికి ఆ నియోజకవర్గానికి ఒక ధీటైన అభ్యర్థి ఎంట్రీ ఇచ్చారు. వచ్చి రాగానే రగులుతున్న చిచ్చును ఆర్పేశారు. ఆ తర్వాత అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చారు. ఎన్నికల వేళ అధికార పార్టీతో యుద్ధానికి సిద్ధమయ్యారా నేత? ప్రస్తుతం ఆ రెండు వర్గాలు ఏకతాటిపైకి వచ్చినట్లేనా? ఆ అభ్యర్థి ఆ సైన్యంతో యుద్ధంలో తలపడగలరా?
నిన్నటి వరకు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి చాలా సంక్లిష్టమైన నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. అందులో అతి ముఖ్యమైనది అనంతపురం జిల్లాకు చెందిన కళ్యాణదుర్గం. ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి బలమైన కంచుకోట. గ్రామీణ ప్రాంతాల్లో టీడీపీ ఓటు బ్యాంకు చాలా స్థిరంగా ఉంది. అయితే సరైన అభ్యర్థి లేక తరచూ టీడీపీ ఓడిపోతోంది. 2014 ఎన్నికల్లో సీనియర్ లీడర్ అయిన ఉన్నం హనుమంతరాయ చౌదరికి పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో పెద్దాయన గెలిచారు. కాకపోతే 5 ఏళ్ల పాటు తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. దీంతో 2019 ఎన్నికల్లో ఉమామహేశ్వర నాయుడును తీసుకొచ్చారు. ఉమా రాకతో పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. నిత్యం ఘర్షణలు, ఏదో ఒక ఇష్యూతో రోడ్డెక్కేవారు. అధికార పార్టీపై పోరాటం కంటే వారిలో వారే చేసుకునే గొడవలు ఎక్కువగా ఉండేవి. చివరకు 2024 ఎన్నికలు వచ్చినా పరిస్థితి ఏమాత్రం మారలేదు. దీంతో అధిష్టానం ఎన్నికలకు ముందు ఒక అభ్యర్థిని నియోజకవర్గంలోకి దింపింది. జిల్లా రాజకీయాలకు అలాగే నేతలందరికీ సుపరిచితులైన అమిలినేని సురేంద్రబాబుని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిగా ప్రకటించింది. ఈ ప్రకటనతో నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీ పరిస్థితి చూసి బాధపడ్డ వారంతా చాలా సంతోషించారు. ఎన్ని రోజులకి సరైన అభ్యర్థి వచ్చారని భావించారు. కానీ రెండు గ్రూపులుగా ఉన్న ఉన్నం, ఉమా వర్గీయులు మాత్రం సురేంద్రబాబు రాకను వ్యతిరేకించారు. అభ్యర్థి ప్రకటన తర్వాత భగ్గుమన్నాయి. ఉమా అయితే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ప్రచారం మొదలుపెట్టారు. ఉన్నం హనుమంతరాయ చౌదరి పూర్తిగా సైలెంట్ అయ్యారు. కానీ అభ్యర్థిగా ప్రకటించకముందే తెలుగుదేశం పార్టీలో బలమైన ప్లాట్ఫామ్ వేశారు సురేంద్రబాబు. ఇక్కడే నివాసం ఉండేందుకు ఒక ఇంటి నిర్మాణం కూడా ప్రారంభించారు. పార్టీ కార్యక్రమాల కోసం ప్రజావేదికను ఏర్పాటు చేసుకున్నారాయన. ముందుగా పార్టీపై కంటే ప్రజలను ఆకర్షించేందుకు సురేంద్రబాబు ఫోకస్ పెట్టారు. 2019 కళ్యాణదుర్గంలో ప్రస్తుత మంత్రి ఉషాశ్రీ చరణ్ గెలిచారు. మంత్రి తీరు నచ్చక ప్రస్తుతం సొంత పార్టీ నేతలు కూడా ఆమెకు దూరమైన పరిస్థితి. చాలా ప్రాంతాల్లో సమస్యలుండేవి. వాటిని సురేంద్రబాబు తన సొంత ఖర్చులతో గ్రామీణ ప్రాంతాలకు తాగునీరు, రోడ్ల మరమ్మతులు చేయించారు.
టీడీపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత సురేంద్రబాబు పార్టీపై ఫోకస్ పెట్టారు. ముందుగా తనతో కలిసి వచ్చే నేతలందరితో సమావేశమై ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. రెండు గ్రూపులుగా ఉన్న వారిని ఏకం చేసేందుకు చొరవ తీసుకున్నారు. ఉన్నం ఉమా వర్గీయులందరి వద్దకు వెళ్లి ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యమని వారికి అర్థమయ్యేలా వివరించారు. అంతా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండాలని, ఎన్నికల్లో తనకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు సురేంద్రబాబు. ఇన్ని రోజులు పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయి క్యాడర్ చాలా ఇబ్బంది పడిందని, ఇకపై అలాంటి పరిస్థితి ఉండకూడదని వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేశారాయన. ఈ క్రమంలో చాలామంది సురేంద్రబాబు వైపు నడిచారు. ఆయన రెండు మెట్లు దిగి ప్రతి చిన్న కార్యకర్త ఇంటికి కూడా వెళ్లడంతో మార్పు కనిపిస్తోంది. గ్రామంలో ప్రభావితం చేసే నాయకులందరినీ కలుసుకున్నారు. తనకు ఉన్నం హనుమంతరాయ చౌదరి అంటే గౌరవం ఉందని, అలాగే ఉమామహేశ్వర నాయుడు అంటే ఎలాంటి కోపం లేదని, కేవలం పార్టీ నిర్ణయం మేరకు అభ్యర్థిగా వచ్చానని, అందరం కలిసి పని చేద్దామన్న సురేంద్రబాబు మాటలకు చాలామంది ఇంప్రెస్ అయ్యారు. దీంతో నియోజకవర్గంలో 90% మంది సురేంద్రబాబుతో కలిసి పనిచేస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే అన్ని మండలాల కన్వీనర్లతో సమావేశమై పార్టీ మొత్తం ఏకతాటిపైకి వచ్చినట్లు చూపించారు. కళ్యాణదుర్గంలో ఇక నుంచి ఆ వర్గం ఈ వర్గమని ఉండబోవని, కేవలం ఒక్క టీడీపీ వర్గమే ఉంటుందని స్పష్టం చేశారు సురేంద్రబాబు. అలాగే నియోజకవర్గానికి అతి ముఖ్యమైన సాగు తాగునీరు కోసం తాను ఏం చేయాలో ఒక ప్రణాళిక ప్రకారం ఉన్నానని ప్రజలకు వివరిస్తున్నారు. ముఖ్యంగా భైరవానితిప్ప ప్రాజెక్టు నుంచి నియోజకవర్గంలో సాగు తాగునీరు అందించే ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తున్నారు టీడీపీ అభ్యర్థి. పార్టీ అధికారంలోకి వచ్చిన 2.5 సంవత్సరాల్లో నియోజకవర్గానికి నీరు తీసుకొచ్చి చూపిస్తానని ధీమాగా చెబుతున్నారు. ప్రస్తుతం ప్రచార కార్యక్రమాల్లో వేగం పెంచారాయన. ఓవైపు అండర్ గ్రౌండ్ వర్క్ చేస్తూనే మరోవైపు ప్రచారంలోనూ దూసుకెళ్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా ఎంపీ తలారి రంగయ్య ఉన్నారు. ఆయన కూడా జనంలోకి విస్తృతంగా వెళుతున్నారు. అయితే సురేంద్రబాబు వెంట వచ్చే సైన్యాన్ని చూసి గ్రామాల్లో ఒక కొత్త ఊపు వచ్చినట్టు కనిపిస్తోందనే టాక్ నడుస్తోంది. ముఖ్యంగా టీడీపీ అభ్యర్థి ఎక్కడికి వెళ్లినా భారీగా తరలివచ్చే కార్యకర్తల్ని చూసి టీడీపీకి మళ్లీ పూర్వ వైభవం వచ్చిందన్న అభిప్రాయం కనిపిస్తోంది. అధికార పక్షం చేస్తున్న విమర్శలను ధీటుగా ఎదుర్కొంటూనే గెలిస్తే కళ్యాణదుర్గానికి తామేం చేస్తామో స్పష్టంగా ప్రజలకు చెబుతూ ముందుకు సాగుతున్నారు ఈ టీడీపీ అభ్యర్థి. మొదట్లో సురేంద్రబాబును కళ్యాణదుర్గం నియోజకవర్గానికి పంపిస్తే టీడీపీలో మూడో గ్రూపు ఏర్పడుతుందని చాలామంది భావించారు. కానీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం సరైందేనని ఇప్పుడు అంతా అనుకుంటున్నారు. ఫీల్డ్లోకి దిగి కేవలం నెలలోపే మొత్తం సెట్ చేసే దిశగా అడుగులు వేశారు సురేంద్రబాబు. ప్రస్తుతం ఉన్నం ఉమాలు సురేంద్రబాబుతో కలవలేదు. కానీ వారి వెంట ఉన్న వారంతా ప్రస్తుతం సురేంద్రబాబుతో ఉన్నారు. ఈ తరుణంలో ఆ ఇద్దరు నేతలు కూడా కలిస్తే కళ్యాణదుర్గంలో టీడీపీ విజయాన్ని ఆపడం ఎవరి తరం కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.